హాయ్ అండి, నేను మీ జ్యోత్స్న హ్యాండ్లూమ్స్. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా జ్యోత్స్న హ్యాండ్లూమ్స్. అండ్ ఈరోజు అయితే మీకు pure Kuppadam sarees best offer price అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ప్రైస్ చూసుకుంటే మీకు 1599 రూపాయలు మాత్రమే అండి. ఒరిజినల్ ప్రైస్ చూసుకుంటే దాదాపు 3800 నుంచి 4400 మధ్యలో ఉండే ప్రైజెస్ మీకు జస్ట్ 1599 రూపాయలకి అందిస్తున్నానండి. శ్రావణ శుక్రవారం వచ్చేసిందండి. అంతేకాకుండా రాఖీ పండుగ వచ్చేస్తుందండి. ఈ పండగకి మీరు బెస్ట్ ఆఫర్ కలెక్షన్ మా జ్యోత్స్న హ్యాండ్లూమ్స్ నుంచి తీసుకోవాలని కోరుకుంటూ మీకు ఈ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ మన శారీస్ అయితే చూసేద్దామండి. ఈ శారీస్ అన్నీ కూడా క్లియర్గా పక్కన పెట్టేద్దామండి. మీకు ప్రతిదీ కూడా క్లియర్గా చూపించాలి కదండి, అందు గురించి ఈ స్టాక్ అంతా పక్కన పెట్టేసి మీకు క్లియర్గా ఏ విధమైన అడ్డు లేకుండా క్లియర్గా మోడల్ కనిపించేలా చూపిద్దామని చెప్పేసి ఇవన్నీ సైడ్ పెడుతున్నానండి. మీకు ఇవన్నీ కూడా ఇమేజెస్ రూపంలో షేర్ చేయడం జరుగుతుందండి. ఈ రాఖీ పండగకి బెస్ట్ కలెక్షన్ చూపించాలన్న ఉద్దేశంలో మీకు ప్యూర్ కుప్పడం మీకు 1599 రూపాయల్లోనే ప్యూర్ కుప్పడం పట్టు మీకు ఒరిజినల్ ప్రైస్ చూసుకుంటే 3800 4200 మధ్యలో శారీస్ అండి. మీకు చాలా తక్కువ ధరలో 1599 రూపాయలకి అందిస్తున్నానండి. చూడొచ్చు మీరు కలెక్షన్ అంతా కూడా చాలా తక్కువ ధరలో మీకు క్లియర్గా శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. అంతేకాకుండా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు కలెక్షన్ అంతా ఇమేజెస్ రూపంలో వచ్చేస్తుందండి. మీరు క్లియర్గా చూసేయచ్చు. ప్రతి మోడల్ ఇప్పుడైతే మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి. మనం ఫస్ట్ గ్రీన్ చూసుకుందామండి. గ్రీన్ కలరు గ్యాప్ బార్డర్ వచ్చిందండి ప్రతి శారీకి కూడానే. శారీ మొత్తం కూడా చెక్స్ అయితే వచ్చిందండి. మీకు చూడొచ్చు, చాలా చాలా బాగుంటాయండి శారీస్ అయితే కనుక. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. పళ్ళు ఈ విధంగా రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ ప్లెయిన్ వస్తుంది. నేను వీడియోస్ పెడుతున్నానని చెప్పేసి డ్యామేజెస్ మాత్రం అనుకోవద్దండి. ప్రతిదీ డ్యామేజెస్ ఉండవండి. డ్యామేజెస్ శారీస్ అయితే ప్రత్యేకంగా మీకు వీడియో చేసి చెప్పి చేస్తానండి. అండ్ మరొక కలర్ కూడా చూసేద్దామండి. బ్లూ వచ్చిందండి పళ్ళు, చూడొచ్చు మీరు క్లియర్గా. ప్రతి శారీ కూడా ఇలా క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. వీడియో కంప్లీట్గా చూడండి. మీకు బెస్ట్ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ నా వీడియో షేర్ చేయండి. ఎందుకంటే మీకు ఎంత తక్కువ ధరలో ఇస్తున్నానన్నదే మీరు కూడా చూడొచ్చు. ఒరిజినల్ కుప్పడం 1599 రూపాయలకి వేవర్ కూడా ఇవ్వలేరండి, కానీ నేను అందిస్తున్నాను మీకు తక్కువ ధరలో.
చూస్తున్నారు కదండి, ఒరిజినల్ కుప్పడం శారీ అండి. 1599 రూపాయలు మాత్రమే. మీకు 4200 నుంచి 3800 మధ్యలో శారీలు అన్నీ కూడా మీకు ఎటువంటి డ్యామేజెస్ లేకుండా మీకు ఈ రేటుకి అందిస్తున్నానండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది వచ్చేసి బుట్ట వచ్చిందండి, చూడొచ్చు, క్లియర్గా చూడండి. బ్లౌజ్ పార్ట్ ఇది. అండ్ పళ్ళు పార్ట్ చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు పార్ట్ దాదాపు ఒక 40 కలర్స్ వరకు వచ్చేసేయండి. 2 టైప్ ఆఫ్ డిజైన్స్, ఒకటి వచ్చేసి చెక్స్ వస్తుందండి, మరొక మోడల్ వచ్చేసి బుట్ట వస్తుందండి. రెండు మోడల్స్ కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. మీరేంటంటే నా వాట్సాప్లో నెంబర్కి ఒకసారి హాయ్ అని పెట్టండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోద్దండి. ఎందుకంటే మీకు కూడా గుడ్ will వస్తుందండి. అంతేకాకుండా మా శారీ సేల్ అవుద్దండి. బెస్ట్ ప్రైస్లో మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ తీసుకునే అవకాశం ఉంటుందండి. అది మర్చిపోవద్దండి. ఎందుకంటే నేను ఇచ్చే రేటు ఎవ్వరు కూడా ఇవ్వరండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మీకు బెస్ట్ ప్రైస్లో మా జ్యోత్స్న హ్యాండ్లూమ్స్లో చూడొచ్చండి. చూడండి, మీకు ప్రతిదీ కూడా బార్డర్ చెక్స్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చిందండి, చెక్స్ కాదు, గ్యాప్ బార్డర్ అండి. అండ్ శారీ మొత్తం కూడా బాడీ చెక్స్ వస్తుంది. ఒరిజినల్ కుప్పడం అండి. ఒరిజినల్ కుప్పడం అంటే మీకు 20% కాటన్ మిక్స్, 80% పట్టు వస్తుందండి. మీకు వచ్చేసి మేము దాదాపు ఒక 20 కలర్స్ వరకు క్లియర్గా చూపిస్తానండి. వీడియోలు ఎంత పెరిగిపోయకూడదు, మీరు కూడా స్కిప్ చేస్తారండి. స్కిప్ చేయడం నాకు ఇష్టం లేదు. నాకు క్లియర్గా ఎంతవరకు ఉందో అంతవరకు చూపిస్తాను. ఇమేజెస్ అయితే వచ్చేస్తాయండి. స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి హాయ్ అని పెడితే చాలండి. మీకు పళ్ళు పార్ట్ వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి. ప్రతిదీ కూడా శారీ చెక్స్ వస్తుంది. ఇది పళ్ళు అండి. జస్ట్ 1599 రూపాయలు మాత్రమే అండి. ఒరిజినల్ ప్రైస్ చెప్పాను కదండి, 3800 నుంచి 4200 మధ్యలో శారీస్ అండి ఇవి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే మీకు అందిస్తున్నామండి. ఇది కూడా ఓపెన్ చేయాలని నేను మీకు నచ్చకపోతే రిటర్న్ తీసుకుంటానండి. ఇది కూడా పక్కాగా చెప్తున్నాను. ఆ కాన్ఫిడెంట్ చెప్పానంటే ఖచ్చితంగా కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవుతుందన్న ఇంటెన్షన్తో చెప్పి మాట్లాడండి. అయితే కనుక ఖచ్చితంగా మీరు కన్విన్స్ అవుతారు, వర్త్ శారీస్ ఆ రేట్కి అని అనిపిస్తేనే నేను చెప్తానండి. ఎందుకంటే మీకు హాఫ్ రేట్ కంటే తగ్గించేస్తున్నాం అనమాట అండి. మీకు ఎక్కడా కూడా ఈ రేట్లకి అయితే రావండి. జస్ట్ 1599 రూపాయలు మాత్రమే అండి.
ఈ రాఖీ పండగకి మీ సిస్టర్కి పెట్టండి ఈ శారీ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. ఒరిజినల్ పట్టు మీకు 1599 రూపాయలకి రావడం అయితే మీ సిస్టర్ అయితే దాదాపు 4005 పెట్టి కొన్నారని మాత్రం అనుకుంటారండి మీరు చెప్పకపోతే కనుక. అంతేకాకుండా మీకు శ్రావణ శుక్రవారాలు కూడా వచ్చేసేయండి. ఆ టైంకి డెలివరీ వస్తుందా లేదా అని మీరు అయితే అనుకోకర్లేదు. 1 or 2 days delivery అండి. సిటీ అయితే కనుక, సిటీ అయితే జస్ట్ 1 or 2 డేస్లోనే మీకు డెలివరీ అయిపోతాయండి. విలేజెస్ అయితే మాత్రం టైం పడుతుందండి. ఒకవేళ విలేజెస్ వాళ్ళు సిటీకి వెళ్ళి తెచ్చుకుంటానంటే మీకు 1 డేలోనే డెలివరీ సిటీకి అయితే వచ్చేస్తుందండి. చూడొచ్చు, టెంపుల్ బార్డర్ కూడా వచ్చిందండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ 1599 రూపాయల్లోనే ఒరిజినల్ కుప్పడం శారీస్ అండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ కుప్పడం అండి. కలర్ చాలా బాగుందండి. కలర్ అయితేనే మీరు చూడొచ్చు, శారీ మొత్తం చెక్స్ వస్తుందండి. బార్డర్ 12 ఇంచెస్ బార్డర్ ఉంటుందండి. 12 ఇంచెస్ బార్డర్ అంటే కుప్పడం ఏదన్నా కానీ ఇప్పుడు బార్డర్ ఏదన్నా హెవీ బార్డర్లే లైక్ చేస్తున్నారండి. అందువల్ల మీకు బార్డర్స్ వచ్చేసి 12 ఇంచెస్ బార్డర్ వరకు వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ అండి. ఇది చూసారండి, చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితేనే. జస్ట్ 1599 రూపాయలు మాత్రమే అండి. మీరు చూసేది లాస్ట్ చూసేది వచ్చేసి బ్లౌజ్ అండి. పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు పార్ట్ 1599 రూపాయలు అందిస్తున్నామండి. స్టాక్ ఉన్న మట్టుకి ఆఫర్ అండి. స్టాక్ అయితే చూసిన వెంటనే పర్చేజ్ చేస్తారని అనుకుంటున్నానండి. కాన్ఫిడెంట్గా మీకు చెప్తున్నాను, ఎందుకంటే తక్కువ ప్రైజ్లో ఎవ్వరు కూడా ఎంత తక్కువ ప్రైజ్లో ఎవరండి. 1599 రూపాయలని అందిస్తున్నాం. ఇది వచ్చేసి రెడ్ కలర్ అయితే వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది, చూడొచ్చు క్లియర్గానే. మీ ఫ్రెండ్స్కి కానీ, మీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారండి, ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలామంది ఉంటారు. మీకు ఓపెన్ గ్రూప్స్ ఉంటాయండి. ఆ ఓపెన్ గ్రూప్స్లో నా వీడియో షేర్ చేస్తే కనుక మీకు మీ ఫ్రెండ్స్ తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్కి రిఫర్ చేయండి నా వీడియో అయితే కనుక. ఎందుకంటే ఈ రేట్లకి రావడం చాలా అరుదండి. మీకు చూడండి, ఇది వచ్చేసి ఎల్లో వచ్చిందండి. ఎల్లో శారీ మొత్తం చెక్స్ వచ్చింది. జస్ట్ 1599 రూపాయల్లోనే అందిస్తున్నామండి.
కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. లెంత్ పెరిగిపోద్దని చెప్పేసి లిమిటెడ్గా చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ కూడా ఇమేజెస్ రూపంలో షేర్ చేసేస్తాను. స్క్రీన్ మీద నెంబర్కి మీరు హాయ్ అని పెట్టండి చాలు, ఏం అవసరం లేదు. వెంటనే ఇవన్నీ మీకు ఫోటోలు అయితే వచ్చేస్తాయండి. మీకు ఇంకా ఏమేమి మోడల్స్ కావాలన్నది కూడా కామెంట్ అయితే చేయండి. మీకు ఇంకా మోడల్స్ ఏం కావాలన్నా చూపిస్తానండి. నా ఫాలోవర్స్కి ఎక్కువగా ఉప్పాడ స్మాల్ మిస్టేక్ శారీస్ కావాలండి. కానీ వ్యూవర్స్ దగ్గర ప్రజెంట్ లేక నేను అవి చూపిస్తలేదు. వస్తే అవి కూడా మీకు చూపిస్తూ ఉంటానండి. మీకు ఇవి కూడా బెస్ట్ ప్రైస్లో అందివ్వడం వల్ల మీకు ఖచ్చితంగా నచ్చుతాయండి. ఈ శారీస్ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. 1599 రూపాయలు మాత్రమే అండి. బ్లూ వచ్చింది ఇది చూడండి. ఒరిజినల్ ప్రైస్ 4200 3800 మధ్యలో శారీస్ అండి ఇవి. చాలా బెస్ట్ ప్రైస్లో మీకు అందిస్తున్నామండి. లైట్ ఎల్లో కలర్ వచ్చిందండి ఇదైతే కనుక. ఒక 20 కలర్స్ వరకు మీకు క్లియర్గా చూపిస్తానండి. తర్వాత వాట్సాప్లోకి వచ్చేసి ఇవన్నీ ఇమేజెస్ మీకు క్లియర్గా కలర్ చార్ట్ అయితే కనపడుతుందండి, చూడొచ్చు. ఎల్లో కలర్ అయితే వచ్చిందండి ఇది. 1599 రూపాయలు మాత్రమే అండి ప్రైస్ అయితే కనుక. క్రీమ్ కలర్ ఉందండి. క్రీమ్ కలర్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. కలర్ అయితే సూపర్ అండి ఇదైతే కనుక. ఇంకా అబ్బా సూపర్ అండి కలర్ చార్ట్, నిజంగానే బెస్ట్ కలర్ చార్ట్ అండి. మీకు పెట్టుబడులకి ఎవరికన్నా పెట్టాలన్నా కానీ 4000 రూపీస్ శారీ జస్ట్ 1599 రూపీస్ మాత్రమే అండి. మీకు చాలా తక్కువ ప్రైస్లో అందిస్తున్నామండి. వాట్సాప్లోకి వచ్చేయండి, ఇవన్నీ ఇమేజెస్ చూసేయండి, వెంటనే బుక్ చేసుకోండి. చూడండి ఈ కలర్ కూడా చాలా చాలా బాగుందండి. అన్ని కలర్స్ బాగున్నాయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోవచ్చండి. తక్కువ ప్రైస్లో 1599 రూపాయలు మాత్రమే అండి. 3800 నుంచి 4200 మధ్యలో శారీ 1599 రూపాయలు మాత్రమే అండి. Original Kuppadam sari. Please support చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి నా వీడియో. ఎందుకంటే వాళ్ళు కూడా తీసుకుంటారు, మీ నుంచి నాకు కూడా గుడ్ will ఉండాలండి. Thank you for watching.